అంటే ఒక శతాబ్దంలో మూడు వంతులు పూర్తయినాయి భారత భారతదేశానికి స్వాతంత్ర్యం రావటం, ఒక గణతంత్ర రాజ్యాంగాన్ని మనం ఏర్పాటు చేసుకొని మన ప్రస్థానం స్వాతంత్ర ఫలాల్ని మనం అనుభవిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈరోజు మనం చూస్తే భారతదేశం చాలా పురోగమించింది అంటంలో ఎటువంటి సందేహం లేదు. చాలా అనేక రకాలుగా భారతదేశం ముందుకు వెళ్తూ ఉంది. ప్రపంచంలో ఒక గొప్ప దేశంగా గుర్తింపు పొందటానికి అన్ని అర్హతల్ని కూడా సాధించుకుంది అంటంలో కూడా సందేహం లేదు. కానీ ఇంకా ఎన్నో అంతరాలు ఉన్నాయి. ఇంకా మనం ఒక భారత జాతిగా ఒక సమగ్రమైనటువంటి దృష్టితోటి రాజ్యాంగంలో పేర్కొనబడినటువంటి విధంగా కుల, మత, వర్గ వైషమ్యాలు లేనటువంటి ఒక మంచి సమాజాన్ని నిర్మించుకోవాలి అని ఆనాడు జాతీయ నాయకులు గాంధీ గారు, నెహ్రూ గారు, పటేల్ గారు, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ వీరందరూ కూడా ఏదైతే కాంక్షించారో ఆ ప్రయాణం ఇంకా చాలా దూరం కనపడతా ఉంది మనకి. ఒక జాతిగా మనందరం ఒకే త్రాటి మీద ఏకీభావంతో పురోగమించినప్పుడే మనం ఈ రిపబ్లిక్కి సార్థకత ఉంటుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ విషయంలో చాలా ప్రభుత్వాలు వస్తున్నాయి. ఇంకా ముందు ముందు చాలా దూరం వెళ్లాల్సినటువంటి అవసరం. రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు, అలాగనే ప్రజా సంఘాలు, ఈ దేశంలో ఉన్నటువంటి మేధావులందరూ కూడా ఒకే త్రాటి మీద ఒకే ఆలోచనతోటి రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటూ ముందుకు పోయినప్పుడే ఈ భారతదేశం ఒక నూతన ప్రజాస్వామిక యుగంలోకి పయనిస్తుంది. ఇంకా మొత్తం ప్రపంచంలోనే ఒక అగ్రగామి దేశంగా గుర్తించబడుతుంది. ఇప్పటికే ఈ రోజున ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మోడీ గారి అధ్యక్షతన రేపు రాబోయేటటువంటి భవిష్యత్తులో ఒక వికసిత భారత్ అనేటటువంటి ఒక నినాదాన్ని తీసుకొని రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశాన్ని ప్రపంచంలోనే ఒకటి రెండు స్థానాల్లో నిలబెట్టడానికి కావలసినటువంటి అన్ని చర్యల్ని తీసుకుంటా ఉంది. ఆ రకంగా ముందుకు పోతూ ఉన్నటువంటి దశలో ఈ ఆంధ్రప్రదేశ్ కూడా మళ్ళీ విధ్వంసం నుంచి కోలుకొని ఆ శిథిలాలన్నింటినీ కూడా పక్కకి త్రోసిరాజుని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి అభివృద్ధి దిశలో, సంక్షేమం దిశలో ముందుకు వెళ్తూ ఉంది. రెండింటినీ రెండుగా, రెండు కళ్ళగా తీసుకొని రాబోయే ఐదు సంవత్సరాలనే ఒక గణనీయమైనటువంటి అభివృద్ధి సాధించాలా అనేటటువంటి అభిలాషతోటి ముందుకు పోతూ ఉంది. పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన జరగాలి అని ఆకాంక్షించిందో కూటమి ఎన్నికల ముందు, ఆ దిశగా పయనం జరుగుతూ ఉంది. పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. ప్రజలు ప్రశాంతంగా ఈ రోజున పనులు నెరవేర్చుకుంటూ ఉన్నారు. రాష్ట్రం మరి శాంతి, ప్రశాంతి, సుఖము, సంతోషంతో అభివృద్ధి దిశలో ముందుకు పయనిస్తూ ఉంది. ఈ రిపబ్లిక్ డే సందర్భంగా ఈ యొక్క భారత ప్రజలకి, ప్రత్యేకించి మన ఆంధ్ర తెలుగు వారందరికీ కూడా మరి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కూటమి ప్రభుత్వంలో మన ఆశలన్నీ కూడా నెరవేరుతాయని ఆకాంక్షిస్తూ సెలవు.